ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. thularasi వారికి మార్చి ఇరవై రెండో తేదీన వీరితో మీ ఫ్రెండ్షిప్ కట్ అవుతుంది. అయితే ఈ యొక్క thularasi వారికి మార్చి ఇరవై రెండో తేదీన ఎవరితో మీ ఫ్రెండ్షిప్ కట్ అవుతుంది, అసలు ఎందుకు కట్ అవుతుంది, ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మీకు అసలు మేము ఏం చెప్తున్నామో అర్థమవుతుందండి.
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two.
ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. రాబోయే రోజులు thularasi వారికి జీవితంలో జరిగే మార్పులను అసలు నిజంగా చెప్పాలంటే ఎవ్వరు కూడా ఊహించలేరండి. ఇప్పటివరకు ఈ రాశి వారు పడ్డ ఇబ్బందులు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇంతకాలం మీరు పడ్డ శ్రమకు ఈ సమయంలో ప్రతిఫలం లభిస్తుంది. మొత్తానికి ఈ సమయం మీకు అన్ని రకాలుగా శుభ ఫలితాలను ఇస్తుంది. ఇక ఈ రాశి వారు బాగా కష్టపడి పనిచేసే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. thularasi వారు పైకి కాస్త కరుకుగా కనిపిస్తారండి కొంతమంది మాత్రం, కానీ వారి యొక్క మనసు వెన్నపూస లాంటిది. తమ వారి కోసం దేనికైనా సరే ఎదురుడ్డి మరీ పోరాడతారు. వారి వల్ల కాదు అని తెలిసినా కానీ అస్సలు మధ్యలో వదిలేరండి. చివరి వరకు కూడా వారి కోసం ఎంతో ఫైట్ చేస్తారు. ప్రపంచానికి సరికొత్త ఐడియాలు ఇస్తూ ఉంటారు. అంటే వారి యొక్క జాబ్ చేసే చోట కానివ్వండి, వృత్తిపరంగా, వ్యాపారాల పరంగా ఇలా ఎక్కడైనా సరే వారు ఉన్న చోట చక్కటి ఐడియాలను క్రియేట్ చేస్తారనమాట. కొన్ని సందర్భాలలో సమాజాన్ని ఉద్ధరించే ఆలోచనలు వీరు చేస్తారు. ప్రతి విషయంలో కూడా the best ఇస్తారు thularasi వారు. భవిష్యత్తును బాగా అంచనా వేయగలుగుతారు. అంతా బాగానే ఉన్నా కూడా వీరిలో ధైర్యం కాస్త తక్కువగా ఉంటుందండి ఒక్కొక్కసారి మాత్రమే. అందువల్ల సాహసాలు చేయడం కష్టమవుతుంది. ధైర్యం కాస్త పెంచుకునే ప్రతి రంగంలోనూ విజయాన్ని ఖచ్చితంగా సాధిస్తారు thularasi వారు. ఈ రాశి వారు బంధాలు, అనుబంధాలకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారండి. మేలు చేసిన వ్యక్తుల్ని గుర్తుంచుకుంటారు. ఇంటి భోజనం పైన అత్యంత ప్రీతిని కలిగి ఉంటారు. అలవాట్లను మార్చుకుని క్రమశిక్షణతో విజయాల కోసం ప్రయత్నాలు చేస్తారు. కొన్ని సందర్భాలలో వీరి యొక్క ఆవేశం మరియు ఇతరులు రెచ్చగొడితే కోపాన్ని అదుపులో పెట్టుకోలేకపోవడంతో ఇబ్బందికర పరిస్థితులను ఎదుర్కోవాల్సి వస్తుందండి. ఇక ఈ రాశి వారు ఏదైనా ఒక విషయాన్ని నిర్మోహమాటంగా, నిరభ్యంతరంగా చెప్పడం వలన ఈ రాశి వారి ఇబ్బందులను ఎదుర్కొంటారు. ఈ రాశి వారు ఎక్కువ శాతం సాంకేతిక విద్యపైన కాన్సన్ట్రేషన్ పెడతారనమాట. అలాగే వీరికి కెరీర్ పరంగా ఇది మంచి సమయం కూడా. ఈ సమయంలో మీరు అనుకున్న ప్రతి రంగంలో కూడా విజయాన్ని సాధిస్తారండి. మీరు చేస్తున్న ఉద్యోగంలో మీ పై అధికారుల నుంచి చక్కటి ప్రశంసలను అందుకుంటారు. ట్రాన్స్ఫర్ కోసం వెయిట్ చేస్తున్న ఈ యొక్క రాశి వారికి ఈ సమయంలో మీరు కోరుకున్న ప్రదేశానికి ట్రాన్స్ఫర్ అనేది అవుతుందండి. దానితో పాటుగా మీకు ప్రమోషన్ కూడా లభిస్తుంది. ఈ సమయంలో మీ ఆఫీస్లో సహోద్యోగులతో వ్యవహరించేటప్పుడు మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండాలి thularasi వారు, గుర్తుపెట్టుకోండి.
ఎందుకు అని అనుకుంటున్నారా? ఎందుకంటే వారితో సమస్య ఉండే ఏర్పడే అంటే వారితో ఒక సమస్య ఏర్పడే అవకాశం ఉందండి. ఈ సమయంలో ఉద్యోగపరంగా మీరు దూరం ప్రయాణాలు చేయాల్సి ఉంటుందండి. ముఖ్యంగా మీ పై అధికారుల ఒత్తిడి మేరకు ఈ ప్రయాణాలను చేయాల్సి వస్తుంది. అంతేకాదు, వృత్తిలో మీరు సాధించినటువంటి విజయాలకు మీ ఆఫీస్లో గుర్తింపును, గౌరవాన్ని పొందుతారు. ఇకపోతే తులారాశిలో జన్మించిన వ్యక్తులకు మార్చి ఇరవై రెండో తేదీన వీరితో మీ ఫ్రెండ్షిప్ కట్ అవుతుంది. మరి ఇంతకీ ఆ వ్యక్తులు ఎవరు అంటే తులారాశిలో చిన్నప్పటి నుంచి అంటే ఈ యొక్క తులారాశికి చెందిన వ్యక్తులతో చిన్నప్పటి నుంచి స్నేహం చేస్తూ మధ్యలో వరకు వచ్చినటువంటి ఒక రకమైనటువంటి ఆలోచన, అంటే మీరు వారికంటే బాగుపడిపోతున్నారు, మీరు ఎక్కువ సంపాదించేస్తున్నారు, ఇటువంటి కుళ్ళు వల్ల ఆ యొక్క వ్యక్తులు మీకు ఎనిమీస్గా తయారవుతారండి. అంటే ఎవరైతే మిమ్మల్ని చిన్నప్పటి నుంచి అంటే మీరు చాలా పేదవారుగా ఉన్నప్పటి నుంచి ఏ వ్యక్తులైతే మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారో, మీతో ఫ్రెండ్షిప్ చేస్తూ ఉన్నారో అటువంటి వారు పెద్ద అయిన తర్వాత మీరు మెల్లి మెల్లిగా కాస్త స్టెప్ బై స్టెప్ ఎక్కుతూ మీరు పైకి వస్తున్నప్పుడు, మీరు డబ్బు సంపాదిస్తూ ఉన్నప్పుడు, మంచి ఉద్యోగంలో జాయిన్ అయినప్పుడు, మీ పేరెంట్స్ని బాగా చూసుకుంటున్న సమయంలో ఆ వ్యక్తులకు మీ పైన కుళ్ళు అనేది వస్తుందండి. దాని ద్వారా మీ యొక్క ఫ్రె అంటే మీ యొక్క ఫ్రెండే కానివ్వండి మీకు ఈ టైంలో శత్రువుగా తయారవుతాడండి. దానివల్ల నిజంగా చెప్పాలి అంటే ఆ యొక్క వ్యక్తి చేసే ఆలోచనలు మీరు తర్వాత తర్వాత తెలుసుకుంటారు, కానీ ముందుగా ఆ యొక్క ఆలోచన మీకు అసలు తెలియవండి. నా ఫ్రెండే కదా, నాతోనే చిన్ననాటి ఫ్రెండ్ కదా, నాతోనే ఉంటున్నాడు కదా, అతన్ని మీరు గుడ్డిగా నమ్ముతారు, ప్రతిదీ కూడా షేర్ చేసుకుంటారండి. అంత ప్రాణ స్నేహితుడు. అటువంటి యొక్క ఫ్రెండ్షిప్ అనేది అంటే అటువంటి నుంచి అటువంటి వ్యక్తి యొక్క ఫ్రెండ్షిప్ అనేది ఈ సమయంలో మీరు కట్ చేసుకుంటారు. ఎందుకు అంటే మొదటి నుంచి అతని యొక్క ఆలోచనలు, ఇన్నర్ ఫీలింగ్స్ మీకు తెలియవండి, గుడ్డిగా నమ్ముతారు. మీరు ఎప్పుడైతే అతను మీకు దొంగ దెబ్బ అంటే ఒక దొంగ దెబ్బ ఎప్పుడైతే కొడతాడో ఆ రోజు మాత్రం మీకు కళ్ళు తెరుచుకుంటారు. ఆ కళ్ళు తెరుచుకునేదే మార్చి ఇరవై రెండు తేదీ అండి. ఆ వ్యక్తి గురించి కొన్ని నిజాలు మీకు తెలుస్తాయి. అతను మీకు ఎంత ద్రోహం చేస్తున్నాడో, అతను మీరు నమ్మి అతనికి ఏదైనా ఒక పని అప్పు చెప్తే ఆ పని మీకు అవ్వకుండా ఏ విధంగా అతను అడ్డుపడుతున్నాడో ఆ విషయాలన్నీ కూడా మీరు తెలుసుకుంటారండి. అది కూడా మార్చి ఇరవై రెండు తేదీని తెలుసుకుంటారు. దాంతో అతని యొక్క నిజ స్వరూపం తెలిసి మీరే ఫ్రెండ్షిప్ని కట్ చేసుకుంటారు. ఇకపోతే ఈ యొక్క రాశి వారికి ఈ సమయం అనేది ఆర్థికంగా అనుకూలంగా ఉంటుందండి. మీరు చేసే ప్రతి పనిలో కూడా మీకు మంచి ఆదాయం లభిస్తుంది. అదేవిధంగా మీకు వచ్చే ఆదాయానికి తగినట్లుగానే ఈ టైంలో ఖర్చులు కూడా పెరుగుతాయండి. ఎంతో కాలంగా భూమి, ఆస్తి, వాహనాలను కొనుగోలు చేసుకోవడానికి మంచి సమయం కోసం వెయిట్ చేస్తున్న ఈ యొక్క thularasi వారికి ఇంతకంటే మంచి టైం మళ్ళీ రాదు. కాబట్టి ఈ సమయంలో మీరు ధన, కనక, వస్తు, వాహనాలను కొనుగోలు చేసుకోవచ్చు. అంతేకాదు ఈ సమయంలో మీకు కొన్ని సందర్భాల్లో అనుకోని ఖర్చులు కూడా ఎదురయ్యే ఛాన్సెస్ కనబడుతున్నాయండి. ఆ ఖర్చులకు తగిన విధంగా మీరు ఆర్థిక క్రమశిక్షణ పాటించినట్లయితే మాత్రం డబ్బులు వేస్ట్గా వృధా చేయకుండా సేవ్ చేయగలుగుతారు, అంటే ఆదా చేయగలుగుతారండి. ఇక దూర ప్రయాణాలు చేసేటప్పుడు మాత్రం జాగ్రత్తలు తీసుకోండి, చాలా అవసరమండి. రైళ్లలో, బస్సుల్లో ఎక్కువ దూరం ట్రావెల్ చేయాల్సి వచ్చినప్పుడు మీ యొక్క వాల్యుబుల్ థింగ్స్ ఏవైతే ఉన్నాయో ఆ యొక్క విలువైన వస్తువులకు మీరే జాగ్రత్త వహించాలి. మీ అజాగ్రత్త కారణంగా విలువైన వస్తువులు పోగొట్టుకునే అవకాశం ఉంది. కాబట్టి ప్రయాణంలో ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకండి. ఇక ఆరోగ్యపరంగా ఈ రాశి వారికి ఈ సమయం అనేది సాధారణంగా ఉంటుంది. ఈ సమయంలో మిమ్మల్ని చర్మ సంబంధ అలర్జీలు, చెవి సంబంధ ఆరోగ్య సమస్యలు ఇబ్బంది పెట్టే అవకాశం ఉందండి. అంతేకాదు ఈ సమయంలో మీరు రక్త సంబంధిత ఆరోగ్య సమస్యలు తలెత్తే అవకాశం కనబడుతుంది.
ఆరోగ్యం విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోండి. అదేవిధంగా ఆహారం తీసుకోవడం, యోగా, వ్యాయామం చేయడంతో పాటు వాతావరణ మార్పులకు అనుగుణంగా తగిన జాగ్రత్తలు తీసుకోండి. తద్వారా ఈ సమయంలో మీకు ఏర్పడే అనారోగ్యాల బారి నుంచి బయటపడగలుగుతారు. ఇక ఈ రాశి వారికి కుటుంబ పరంగా ఎలా ఉంటుందో చూసి తెలుసుకుందాం. thularasi వారికి కుటుంబ పరంగా చూసుకుంటే ఈ సమయం అనేది ఎంతో అనుకూలంగా ఉంటుందండి. ఈ సమయంలో మీరు బంధువులతో కలిసి శుభ కార్యక్రమాలకు హాజరవుతారు. మీరు మీ కుటుంబ సభ్యులు ఈ సమయంలో ఎంతో ఆనందకరమైన జీవితాన్ని స్పెండ్ చేస్తారండి. ఈ టైంలో మీ జీవిత భాగస్వామికి ఉద్యోగం లేదా చేపట్టిన కార్యక్రమాల్లో విజయం లభిస్తుంది. అంతేకాదండి, ఈ సమయంలో మీ యొక్క జీవిత భాగస్వామికి ఒక చిన్న అనారోగ్య సమస్య రావటం లేదా మరో ప్రదేశానికి ప్రయాణం చేయటం ఇలా జరుగుతుంది. అలాగే ఈ యొక్క వ్యక్తికి ఎవరైతే ఉంటారో thularasi వారు మీ తండ్రి గారి ఆరోగ్యం విషయంలో కూడా జాగ్రత్తలు తీసుకోండి. ఎందుకంటే మీ తండ్రి అనారోగ్యం చేత మీకు కొంత మానసిక ఒత్తిడి ఏర్పడుతుంది. తద్వారా పనిలో అశ్రద్ధను చూపిస్తారు. మానసిక ఆందోళన కారణంగా కొన్ని విపత్కర పరిస్థితులను ఎదుర్కోవాల్సింది. కాబట్టి జాగ్రత్తగా చూసుకోండి మీ యొక్క తండ్రి గారి ఆరోగ్యాన్ని. ఇకపోతే thularasiలో జన్మించిన వ్యక్తులకు సంబంధించి వ్యాపార పరంగా ఎలా ఉంటుందో చూద్దాం. ఈ వ్యాపార పరంగా thularasi వారికి ఇది ఎంతో మంచి సమయం అండి. ఎందుకు అని అంటే మీ వ్యాపారం విస్తరణ జరుగుతుంది. ఎంతో కాలంగా చేస్తున్న వ్యాపారాన్ని అభివృద్ధి చేయగలుగుతారు. ఈ రాశి వారు ఈ సమయంలో కొత్త కొత్త బ్రాంచెస్ను ప్రారంభిస్తారు. దాంతో మీరు జాక్పాట్ కొట్టబోతున్నారు. ఇలాంటి రోజులు మళ్ళీ రావండి. ఈ మార్పు లేదా విస్తరణ వ్యాపారంలో మీరు మెరుగైన పురోగతిని అంటే అభివృద్ధిని సైతం పొందడానికి దోహదపడుతుంది. ఈ టైంలో మీకు ఒక ముఖ్యమైనటువంటి కాంట్రాక్ట్ పొందే ఛాన్స్ లభిస్తుంది. భాగస్వామ్య వ్యాపారం చేసే వ్యాపారస్తులకు ఈ సమయం అనేది అంత అనుకూలంగా లేదండి, గుర్తుపెట్టుకోండి. ఇక ఈ టైంలో భాగస్వామ్య వ్యాపారం ఒప్పందం పైన చేసే సంతకాలు అనుకూల ఫలితాలను ఇవ్వవండి. ఇక విద్యాపరంగా విద్యార్థులకు ఇది ఎంతో అనుకూలమైన సమయంగా జ్యోతిష్య పండితులు స్వయంగా చెప్తూ ఉన్నారండి. ఈ సమయంలో విద్యార్థులు తమ పరీక్షల్లో విజయం సాధించి కోరుకున్న సంస్థల్లో ప్రవేశాలను పొందుతారు. ఇకపోతే ఈ సమయంలో మరిన్ని శుభ ఫలితాలను పొందడం కోసం మీరు చేయవలసిన దేవతారాధన చూసుకున్నట్లయితే సోమవారం నాడు నదిలో స్నానం చేసి దీపం వదిలి శివాలయంలో అభిషేకం చేయించుకున్నట్లయితే గనుక ఆ యొక్క పరమేశ్వరుని కృపా కటాక్షాలను పొందుతారు. ప్రతినిత్యం లలిత సహస్రనామాలను పఠించడం ద్వారా అమ్మవారి యొక్క కృపకు ప్రాప్తులు అవుతారు. అదేవిధంగా కనకధార స్తోత్రం నిత్యం పారాయణం చేయడం ద్వారా అనుకున్న పనులను సకాలంలో నెరవేరుస్తారు. ఆదివారం నియమాలను పాటించి ఆదిత్య దేవుని ఆరాధించడం ద్వారా మంచి సత్ఫలితాన్ని పొందుతారు thularasi వారు. ఈ సమయంలో మరిన్ని సత్ఫలితాన్ని పొందడం కోసం మీరు చేయవలసిన పరిహారాలు చూసుకున్నట్లయితే కనుక ఆదివారం రోజున మీ ఇంటి బయట అంటే ప్రధాన ద్వారానికి రెండు వైపులా ఆవు నెయ్యి దీపారాధన చేయాలి. ఇలా చేయటం వల్ల సూర్య భగవానుడితో పాటుగా లక్ష్మీదేవి కూడా అనుగ్రహిస్తుంది. ఈ కారణంగా మీకు శుభ ఫలితాలు వస్తాయి. మీ సంపద పెరిగేందుకు అవకాశాలు ఉంటాయి. మరింత పెరిగేందుకు ఛాన్స్ ఉంది. సూర్యాస్తమయం తర్వాత రావి చెట్టు కింద నాలుగు ముఖాల దీపం వెలిగించాలి. ఇలా చేయటం వల్ల మీకు ఆర్థిక సమస్యల నుంచి రిలీఫ్ అనేది లభిస్తుందండి. సో చూసారు కదా thularasi వారు, మీరు ఇరవై రెండో తేదీన ఎవరితో ఫ్రెండ్షిప్ కట్ చేసుకుంటే మీకు అంతా మేలే జరుగుతుంది. ఆ వ్యక్తులు ఎవరు అనేది ఈ వీడియోతో తెలుసుకోవడంతో పాటుగా మీరు పాటించాల్సిన పరిహారాల గురించి కూడా ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నారు కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.